అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో నాకు ఇంకొక ఛానల్ ఉండేది అని చెప్పేసి నిన్న ఒక వీడియోలో చెప్పాను, నిన్నటి వీడియోలో. అది ఏంటనే చెప్తానండి. నాకు ఇంకొక ఛానల్ ఉండేదండి. ఎప్పుడు 4 ఇయర్స్ బ్యాక్ ఒక ఛానల్ ఉండేది. అది నిక్కీ తెలుగు లాగ్స్ అనేసి ఒక ఛానల్ ఉండేదండి. ఇక్కడ పెడతాను చూడండి. ఆ ఛానల్ నిక్కీ తెలుగు లాగ్స్ అనేసి ఛానల్ మా వారు పెట్టించారు. ఆయనకి ఏంటంటే చాలా ఇలా ఎడిటింగ్లు చేయడం అన్నా, ఇదే ఫొటోస్ తీయడం అన్నా, వీడియోస్ తీయడం అన్నా, ఎడిటింగ్ చేయడం, ఇలా షార్ట్ ఫిలిమ్స్ తీయడం అన్నా అంటే ఆయనకి చాలా ఇష్టం అనమాట అండి. నాకు అప్పుడు కెమెరా ముందుకు రావాలన్నా ఇలాంటివి మనకు ముందే భయం కదా, అసలు ఇలాంటి వీడియోలు తీయడం అలా యూట్యూబ్ అని అంటే మనకు తెలియదు, ఎవరన్నా పెట్టిన వీడియోలు అయితేనే మనం చూసేవాళ్ళం. ఆయనకి ఇలాగ ఫోటోషూట్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇలా అందరికీ ఫోటోలు తీసి ఇలాగ వీడియోలు చేసి చక్కగా తీసి ప్రజెంట్ చేస్తూ ఉండేవారు ఆఫీస్లోను అక్కడను. అయితే ఇలాగ నువ్వు ఛానల్ పెట్టు, చక్కగా నీకు కుకింగ్ వచ్చు కదా, వంటలు వచ్చు కదా, నువ్వు చేసే పూజలు వంటలు ఇవి అందరూ చేసేవి అవే కదా, పెట్టు చక్కగా చెయ్యి, నేను వీడియోలు తీస్తాను, నేను ఎడిటింగ్ అదే నాకు ఏం రాదు కదా, నేను పెట్టి ఇవన్నీ ఎలా చేయగలను అంటే, నీకు ఎందుకు మన ఇంట్లో కెమెరాలు అన్నీ ఉన్నాయి కదా, నువ్వు పెట్టు, ఎందుకు ఉన్నవి వాడుకోకుండా ఎందుకు చేస్తావని చెప్పేసి అంటూ ఉండేవారు. ఆయనే ఛానల్ క్రియేట్ చేసి ఆయనే పేరు పెట్టి చక్కగా ఛానల్ క్రియేట్ చేశారండి. చేసిన తర్వాత నువ్వు వీడియో తీసి ఇచ్చేసే, నేను వచ్చేసిన తర్వాత నేను ఎడిటింగ్ చేస్తాను ఇంటికి వచ్చిన తర్వాత ఆఫీస్ నుండి అని చెప్పి చెప్పేవారు అనమాట. నాకు అసలు మాట్లాడాలంటేనే భయం వేసేది. అయితే సరే అనేదాన్ని. నిజంగా మా ఇంట్లో ఉన్న కెమెరాలు చూస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఇప్పుడు ఎన్ని కెమెరాలు ఉన్నాయో మా ఇంట్లో చూపిస్తాను చూడండి. ఇది సోనీ కంపెనీ కెమెరా అండి. చూడండి, ఇది వీడియోలు తీసే కెమెరా. ఇది 20 ఇయర్స్ బ్యాక్ కెమెరా. ఇది ఫస్ట్లో ఎప్పుడో వచ్చినప్పుడు కొనుక్కున్నారు ఇది వీడియోలు తీయడానికి అని చెప్పేసి. చూడండి ఎంత వెయిట్ ఉంటుందంటే ఈ కెమెరా. చాలా వీడియోలు ఫోటోలు అన్నీ తీసేవారు. ఆయనకు అంత ఇష్టం అనమాట, ఇలా వీడియోలు తీయాలన్నా, ఇలా ఎడిటింగ్ చేసి ఒక సినిమా లాగా అలా తీయాలంటే షార్ట్ ఫిలిమ్స్ లాగా ఇష్టం అనమాట. దీన్ని చక్కగా ఇలా కొనుక్కొని ఇలా అందరికీ వీడియోలు తీస్తూ ఉన్నారు. దీంతో ఆగిపోయిందా అని అంటే దీంతో అయితే ఆగిపోలేదండి. మరి ఇది ఎప్పుడో కొన్నారు కదా, రేట్ నాకైతే తెలియదు అప్పట్లో ఇది. ఇప్పుడు దీనికేమో ఏదో పార్ట్స్ పోయాయండి. పోతే దీని గురించి హైదరాబాద్లో కూడా అడిగాము, దీన్ని బాగు చేద్దామని కంపెనీలు అడిగితే ఇప్పుడు దీనికి సంబంధించినవి రిపేర్కి పార్ట్స్ ఏం దొరకట్లేదు, ఇది ఇంకా పనికిరాదండి, ఇది పని చేయట్లేమని చెప్పారు. ఇది పని చేయట్లేదు అనేసి ఇంకా దీంతో ఆగిపోయారండి. దీంతో ఆగిపోలేదు, దీన్ని పక్కకు పెట్టేశారు. దాని తర్వాత ఇదిగోండి ఈ కెమెరా కొన్నారండి. ఇది కెనాన్ కెమెరా. ఇది దీని కాస్ట్ 40,000 అండి. ఇది 40,000 రూపాయల కెమెరా ఇది. చూడండి ఆయనకి ఎంత ఇష్టం ఉంటే ఇంత కాస్ట్లీ కెమెరా కొంటారు. నేను అనేదాన్ని ఫోన్ వచ్చేస్తుంది కదా, మంచి ఐఫోన్ కొనుక్కోవచ్చు కదా ఈ రేట్ పెట్టంటే, లేదు లేదు దీని క్లారిటీ దీనిదే, దానిదే, కెమెరా కెమెరాయే, ఫోన్ ఫోనే, దీంట్లో చాలా బాగుంటుంది ఇది మనం వీడియోలు తీసుకోవడానికి దానికని చెప్పేసి ఆయన ఇష్టంతో నేను ఛానల్ పెట్టక ముందరే ఇది కొనేసుకున్నారు. చూడండి ఇది ఇప్పటికీ వర్క్ చేస్తుంది, బాగా పనిచేస్తుంది ఇది. ఇందులో అన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ ఉంటాయి. ఇందులోను మా గృహప్రవేశం ఫోటోలు అన్ని వీడియోలు అన్నీ ఇందులో తీశారనమాట. కెనాన్ కంపెనీ అండి, ఇది బాగా పనిచేస్తుంది. 40,000 పెట్టుకున్నారు. దీనిపైనేమో ఇది ఇంకొకటి, ఇది సెల్స్ అంటండి. ఇది దూరంగా లాంగ్ పెట్టి తీయడానికి కూడా పనికొస్తుందని చెప్పేసి ఇవి మళ్ళీ సపరేట్గా కొన్నారు. ఇది మరి దీనికి ఎంత అయిందో తెలియదు కానీ దీనికి ఇది సపరేట్గా కొన్నారు. ఇంకా బాగా లాంగ్ పెట్టి తీయచ్చు, సీనరీస్ అవి తీసుకోవడానికి బాగుంటాయి అని చెప్పేసి ఇది కొనుక్కున్నారండి. చూడండి ఆయనకి ఎంత ఇష్టమో ఇలాంటివంటే. ఇవన్నీ కొనుక్కున్నారు. నేను ఎప్పుడు వద్దని కూడా చెప్పలేదండి. చక్కగా ఆయన కొనుక్కుంటూ ఉండేవారు, వాడుకుంటూ ఉండేవారు, ఆయన హ్యాపీగా ఉండేవారు అనమాట. ఇది కొన్నారా, మళ్ళీ ఇక్కడతో ఆగిపోలేదండి. ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది పానాసోనిక్ కెమెరా. ఇది చాలా చిన్నగా ఉంటుందండి. ఇలా చేతితోటి ఇలా పట్టుకొని ఇలా వీడియోలు తీయచ్చు అనమాట. అస్సలు వెయిట్ ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా తీసుకుని ఈజీగా మనం బయటకు వెళ్ళినప్పుడు ఇలా తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. ఇది సింపుల్గా ఉంది, చేతితో పట్టుకుంటే బాగుంటుంది ఇలా ఈజీగా, అంత వెయిట్ అక్కర్లేదు. ఇది మనం క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పి ఇది 22,000 కొన్నారండి ఈ కెమెరా కూడా. ఇది కొని కూడా 4 years ఏమో అయ్యింది ఇది కూడా కొని. ఇది కూడా వాడతారు, ఇది కూడా పనిచేస్తుంది. ఇప్పుడు కూడా ఛార్జింగ్ పెట్టుకుని వాడితే పనిచేస్తుంది. మేము ఇవన్నీ పక్కకు పెట్టేసాము దాచి. ఇదిగోండి, ఇది ఒక కెమెరా. చూడండి ఆయనకి ఎంత ఇష్టమైతే ఇలాంటివన్నీ కొనుక్కున్నారు చూడండి. నన్ను ఎంత ఇవన్నీ కొని నన్ను ఫోర్స్ చేసావు, నువ్వు ఛానల్ పెట్టు, నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి, ఇన్ని పరికరాలు మన ఇంట్లో ఉన్నాయి, నువ్వు ఎందుకు వినియోగించుకోవు, అందరూ చేసుకుంటున్నారు కదా, రాదు రాదంటే ఏది రాదు, చేస్తూ ఉంటే అదే వస్తుందని చెప్పేసి నన్ను ఫోర్స్ చేసి చక్కగా ఛానల్ పెట్టించారండి. ఈ కెమెరా కూడా ఉంది మా దగ్గర. ఇది చూడండి, ఇప్పుడు ఎన్ని కెమెరాలు ఉన్నా మళ్ళీ ఇంకో కెమెరా ఉందంటే అది అక్కడ రాజమండ్రిలో ఉంది. అది సరిగ్గా పని. దానికి తోడు ఇగోండి మైక్ కొనిచ్చారు. అలాగే ఛానల్ పెట్టాక ఇదండి, ఇదైతే మనం బయట వెళ్ళినప్పుడు బండి మీద కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు దీంతో పట్టుకొని తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఫోన్ అయితే కింద పడిపోతుంది అని చెప్పేసి ఇది కూడా కొనిచ్చారండి. చూడండి, ఇది కూడా కొన్నారు ఆయన. నేను వద్దని చెప్తున్నా సరే ఇది కూడా కొన్నారు. ఆయనకి అంత ఫ్యాషన్ అనమాట, ఛానల్ పెట్టుకోవాలి, ఇలా ఏదో ఒకటి చెయ్యాలి, ఎప్పుడు రాదనుకోకుండా ఉండకూడదని నన్ను నాకు అంత ఎంకరేజ్ చేసేవారు. నేనే ఇంకా భయపడదాన్ని, నాకు చేత కాదు మాట్లాడడం రాదని అనేసి. అలా మెల్లమెల్లగా ఆయన అన్నీ నేర్పించి చేసేవారు. ఇక్కడ ఆ ఛానల్ ఎలా పోయింది అని అంటే, ఇది వీడియోలు నేను తీసి ఇచ్చేదాన్ని. ఆయన ఏం చేశారంటే ఫ్రీ మ్యూజిక్ అనేసి ఇస్తారు కదా, నేను పూజల వీడియోలు అవన్నీ పెట్టినప్పుడు ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కింద అని చెప్పేసి ఆ ఫ్రీగా వచ్చిన మ్యూజిక్లు కదా అని పెట్టేశారండి. వాటికి అన్నిటికీ పెట్టినప్పుడు ఏం రాలేదు, తర్వాత కాపీరైట్లు పడిపోయాయండి. మొత్తం చాలా వీడియోస్కి కాపీరైట్లు వచ్చేసాయి. ఇంకా కాపీరైట్లు వచ్చి ఛానల్ ఎక్కడ గ్రోత్ అవుతుందండి, అస్సలు గ్రోత్ అవ్వలేదు. ఒక్కదానికి కూడా అసలు వ్యూస్ అనేవి వచ్చేవి కాదు. ఎలా పెట్టింది అలాగే ఉంది. మేము వీడియోలు పెడుతున్నా సరే రాపోయేసరికి ఇంకా నాకు విసుగు వచ్చేసి మన వల్ల కాదులే అమ్మ నేను చేయలేని చెప్పేసి నేను ఇంకా ఆపేసాను అనమాట. చాలా వీడియోలు కూడా మేము డిలీట్ చేసేసాం కాపీరైట్ పడిందని అనగానే. ఇంకా ఆ ఛానల్ అలా వదిలేయడం జరిగిందండి. లేకపోతే ఆ ఛానల్ ఇప్పటి వరకు ఉండుంటే ఇంకా మరి బాగుండేదేమో. దాంట్లో కూడా ఇప్పటికి 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. నేను అన్ని వీడియోలు డిలీట్ చేసినా కూడా ఇంకా 1000 మంది అయితే ఇప్పుడు చూస్తే 1000 మంది ఉన్నారు.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకెందుకని డౌట్ వచ్చి ఇంకా ఆ ఛానల్లో పెట్టడం, మళ్ళీ ఆ పాస్వర్డ్ ఏంటో కూడా నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు, ఓపెన్ అవ్వట్లేదు. సరే మళ్ళీ ఇప్పుడు అందులో పెట్టామనుకో గడబిడ గందరగోళం అయిపోతుంది, ఇన్ని రోజులు కష్టపడిన వీడియోలన్నీ మళ్ళీ పోతాయి ఏమో, ఆ ఛానల్ ఇన్ని రోజులు వదిలేసాం కదా, మళ్ళీ అది పనిచేస్తుందో లేదో అని చెప్పేసి ఇంకా ఆ ఛానల్ అయితే ఇంకా వదిలేసి, ఇంకా ఈయన ఎన్ని సామాన్లు ఇష్టమయ్యి ఇన్ని కొనుక్కున్నప్పుడు నేను వాడకుండా ఆయనకి ఇష్టమైన పనిని ఎందుకు చేయకూడదు, వాళ్ళు ఏదో అనుకుంటారు వీళ్ళు ఏదో అనుకుంటారు అనేసి మనం ఇలా భయపడుతూ ఉంటే ఇంకా మనం ఎప్పుడు జీవితాలు ఇలాగే ఉండిపోతాయి, ఎందులోనూ సక్సెస్ అనేది అవ్వమని చెప్పేసి అని అనుకుని నేనైతే ఛానల్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టానండి. ఏమన్నా సరే ఇది చెయ్యాలి, ఆయనకి ఇష్టమైన పని, ఇన్ని పరికరాలు మనకి ఇచ్చారు, ఇచ్చిన దాన్ని ఎందుకు వాడుకోకుండా ఇలా వదిలేయాలన్న ఉద్దేశంతో నేను ఛానల్ పెట్టడం జరిగింది. అలాగే ఎప్పుడు ఆయన ఒక మాట అంటూ ఉండేవారండి. నేను ఇప్పుడు ఛానల్ పెట్టడానికి కూడా కొంచెం ఆలోచించేదాన్ని, ఇది ఇలాంటి టైంలో అదేంటి దీనికి మొగుళ్ళు లేకపోయినా కానీ ఇలాంటివన్నీ తక్కువ వచ్చాయని అనేవాళ్ళు కూడా ఉంటారండి. ఎందుకు ఉంటారు, నన్ను అప్పుడే ఎంజాయ్ చేస్తున్నాను అని అడిగారు అప్పట్లోనే. ఇప్పుడు కూడా అలాగే అంటారని కొంచెం ఆలోచించాను, కానీ లేదండి మళ్ళీ ఆలోచించాను, వాళ్ళు అన్న వాళ్ళు ఎవరైనా మనకు పెడతారా అని చెప్పేసి మళ్ళీ డౌట్. ఆయన ఎప్పుడు ఒకటే మాట చెప్పేవారండి, ఎప్పుడైనా సరే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు దాన్ని వెనక్కి లాగాలనే చూస్తారు, తొక్కేయాలని అన్నట్టే చూస్తే నువ్వు చేసేది మంచి పని నువ్వు చెయ్యని అని అయితే ఎంకరేజ్ ఎవ్వరూ చేయరు, దాన్ని వెనక్కి లాగి వంకలు పెట్టి పేర్లు పెడుతూనే ఉంటారు. ఇది ఒక్కటే ఈ ఫీల్డ్లోనే కాదు, ప్రతి దాంట్లోనూ కూడా ఇలా వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు సపోజ్ ఆఫీసులో వర్క్ చేస్తుంటాము, ఆఫీసులో కూడా మన కింద ఉన్నవాడు కూడా మనల్ని ఏదో రకంగా పక్క తొలగించి ఆ కుర్చీ నేను తీసుకోవాలని, మనల్ని తొక్కేయాలని, మనం ఎంత వర్క్ చేసినా మనకు మంచి పేరు రాకూడదని, మనల్ని బ్యాట్ చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. అవి ప్రతి దాంట్లోనూ ఉన్నాయి అలాంటివి. అలా ఉన్నాయని చెప్పేసి మన పని మనం చేయకుండా ఎవడో ఏదో అంటాడని చెప్పేసి మనం వెనక్కి జంకకూడదు. ఎప్పుడైనా ఒకసారి ఓడిపోయినా సరే మళ్ళీ ప్రయత్నం చేయాలి, దాన్ని సక్సెస్ అయ్యే వరకు మనం చేస్తూనే ఉండాలి. ఆ సక్సెస్ అయినప్పుడు ఉండే ఆనందం అయితే ఇంకా మామూలుగా ఉండదు. అప్పుడు ఇవన్నీ మర్చిపోతాము. ఏది కూడా వాళ్ళు ఏదో అంటారు వీళ్ళు ఏదో అని అంటారు, మనం ఏం తప్పు చేయట్లేదు కదా. ఏదైనా సరే ఒక మంచి ఇంకా నేర్చుకుంటాం మనం, ఇలా చేయడం వల్ల ఇంకా నీకు తెలివితేటలు పెరిగితే ఏది ఎలా చేయాలనేది నీకు వర్క్ నేర్చుకోవడం అనేది వస్తుంది. నేర్చుకోవడం వల్ల ఏది తప్పు లేదు కదా అని చెప్పేసి ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవారండి. దాని గురించి నేను అవన్నీ ఆ మాటలన్నీ నాకు గుర్తొచ్చినప్పుడు వచ్చి వాళ్ళు ఎవరు అనుకుంటారు వీళ్ళు ఎవరు అనుకుంటారని పట్టించుకుంటే మనకు ఎవరు పెట్టేవాళ్ళు ఉండరు, మన పని మనం చేసుకోవాలి, ఎవరు ఏమంటే అనుకొని అని ఇంకా ఆ మాటలన్నీ గుర్తొచ్చి పౌరుషానికైనా సరే పెట్టాలన్నట్టు నేను ఈ ఛానల్ పెట్టడం జరిగింది. కొంచెం మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుందని అన్నట్టు ఆయనకున్న ఇష్టాన్ని నేను ఎందుకు మానుకోవాలనేసి ఎలా అయినా కొంచెం సక్సెస్ అయ్యి చూపించాలన్న ఉద్దేశంతో నేను ఈ ఛానల్ పెట్టడం జరిగిందండి. ఆ ఛానల్ ఉండుంటే ఈ పాటికి సక్సెస్ అయ్యేవాళ్ళమేమో, కానీ అందులో అన్ని కాపీరైట్లు పడడం వల్ల తీసేశాను. నేను ఇప్పటికీ ప్రతి ఒక్కరికి చెప్తానండి, ఎవరైనా నాలాగా ఉన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ వయసులో బయటకు వెళ్ళి వర్క్ చేయలేని వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఛానల్ పెట్టుకోండి. ఎందుకంటే ఇది డబ్బులతో అవసరం లేదు, మనం ఏం పెట్టుబడి పెట్టక్కర్లేదు. ఒక మొబైల్ ఉంటే చాలు, దాంట్లో బ్యాలెన్స్ వేసుకుంటే చాలు, నెట్ బ్యాలెన్స్ చాలండి, ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కరోజు కాకపోయినా పోనీ 6 నెలలకో సంవత్సరానికో ఎప్పటికో అప్పటికి కొంచెం సక్సెస్ అనేది అవుతుంది. అలాగే మనం ఎంతమందిని చూడట్లేదండి మన కళ్ళ ముందే. ఇది ఎవరూ భయపడకండి, చక్కగా వీడియో పెట్టుకోండి. ప్రతి ఒక్కరు ఛానల్ అయితే పెట్టండి, ఎవరు వెనకాడొద్దు. ఒకళ్ళు ఏదో అనుకుంటారని మాత్రం మానేయద్దు. నేను ఈ మాట అయితే నేను ఖచ్చితంగా చెప్తున్నాను. నాకు చూడండి, ఇప్పుడు నేను మే నెలలో డిసెంబర్లో పెట్టానని చెప్పాను కదా, తర్వాత 4 నెలలు వీడియోలు పెట్టలేదు. ఏప్రిల్లో కొద్దిగా షార్ట్ వీడియోలు అలా కొంచెం కొంచెం పెట్టాను, కొంచెమే గ్రోత్ అయ్యింది. మే నెలలో అయితే ఒక్క రేంజ్లో లేచేయండి వీడియోలు అయితే వైరల్ అయ్యాయి. నిజంగా మీ అందరి సపోర్టే, మీ అందరూ లేకపోతే అసలు ఇప్పుడు ఇంకా నేను డల్ అయిపోయేదాన్నేమో, నా ఛానల్ ఏంటి ఇలా అయిపోయిందని అనుకునేదాన్నేమో. కానీ ఒక్క నెలలో చెప్పలేమండి, ఎవరికి ఎప్పుడు ఏ అదృష్టం కలిసి వస్తుంది అనేది అయితే అంటూ ఉంటారు కదా, లక్ సడన్గా వచ్చింది అని అంటారు కదా, అదే అవ్వచ్చు. నాకు సడన్గా అయితేనే నాకు వైరల్ అయ్యాయండి వీడియోలు. నేనైతే ఎప్పుడు చేసేలాగానే పెట్టాను, స్పెషల్గా అయితే ఏం పెట్టలేదు. నేను అనుభవించిన కష్టాలనే నేను చెప్పుకొని వీడియో రూపంలో పెట్టాను. నేను కొత్తగా ఏమీ తీసుకొచ్చి కొత్తగా అబద్ధాలు చెప్పి అది ఏం చేసి నా మనసులో ఉండిపోయినవన్నీ నేనేం పేపర్ మీద రాసుకుని చూసి చదివి అలా కూడా నేనేం చెప్పలేదండి. నాకు ఏమైతే జరిగాయో, నా మనసులో ఏవైతే ఉన్నాయో వాటిని డైరెక్ట్గా కెమెరా ముందు చెప్పాను నేను. దానికి ఎంత మీ అందరి సపోర్టు అయితే నాకు చాలా బాగా దొరికిందండి. 30,000 వ్యూస్ వచ్చాయి ఒక వీడియోకి. ఎవరు కూడా ఒక బ్యాడ్ కామెంట్ కూడా పెట్టలేదు, అందరూ చక్కగా పెట్టారండి కామెంట్లు కూడాను. చెప్పలేమండి ఏ రోజు ఏది మనకి లక్ అనేది వస్తుంది అనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఛానల్ అయితే పెట్టుకోండి, బయటకు వెళ్ళి కష్టపడలేమని అనుకునే వాళ్ళు. అదే నేనైతే చెప్పదలుచుకున్నాను. మీ అందరి సపోర్ట్ వల్ల ఈ రోజున వీడియోలు అయితే వైరల్ అవుతాయి. ఇంకొక 4-5 డేస్లో అయితే ఇంకా మానిటేషన్ కూడా అవుతుందండి. నేను అప్పుడు కూడా నేను మీకు అన్నీ చూపిస్తాను, ఎంత వ్యూస్ వచ్చాయి ఏంటనేది అసలు అది కూడా నేను చెప్తాను మానిటేషన్కి. అదండి ఇప్పటి వరకు జరిగింది. మా ఇంట్లో మా వారు నాకు ఈ ఛానల్ పెట్టడం అయితే ఆయనకి ఎంత ఇష్టమో, ఎన్ని ఉన్నాయో చూడండి పరికరాలు పెట్టాలి చెయ్యాలంటే. కొంతమంది అసలు ఇవేమీ లేకుండా ఉత్తి మొబైల్తోనే చేస్తుంటారు అలా కూడా. కానీ ఆయనకి ఏంటో చేస్తే అన్నీ పద్ధతిగా ఉండాలి, అన్నీ కరెక్ట్గా ఉండాలి, అన్నీ క్లారిటీగా ఉండాలి అన్నట్టు ఆయన ఇష్టాన్ని కూడా ఇలాగా అన్ని ఇవన్నీ కొనిచ్చారండి. నేను అందుకే ఇవన్నీ దాచిపెట్టుకున్నాను. కానీ ఇప్పటికి ఇవన్నీ ఉన్నాయి కానీ ఏది ఫంక్షన్లు లేవు, ఏమీ లేవు. మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళి తీయాలని అంటే ఇంకా నేను ఇప్పటికీ నేను మొబైల్లోనే తీసుకుంటూ ఉంటాను, నాకు ఈజీగా ఉంటుంది కదా అనేసి. అదండి మాకు యూట్యూబ్ ఛానల్ స్టోరీ అయితే.
ఆయన ఇష్టాన్ని పోగొట్టకూడదు, ఎలాగైనా సక్సెస్ అయ్యి చూపించాలన్న ఉద్దేశంతోనే నేను కంటిన్యూ చేస్తున్నానండి. ఏది జరిగినా మీ అందరితోటి ఇవన్నీ చూపించి మీ అందరితో పంచుకోవాలనేసి నేను ఈరోజు ఈ వీడియోలో చూపించాను. ఇంకా ఒక ట్రైపాడ్ కూడా ఉందండి, అది కూడా బ్రాండెడ్ సోనీ కంపెనీదే. అది అక్కడ రాజమండ్రిలో ఉండిపోయింది. నేను అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నేను మీకు చూపిస్తాను. అక్కడ ట్రైపాడ్ ఉంది, ఇంకో చిన్న కెమెరా ఉంది, సోనీ కెమెరా. ఎన్నో చూడండి అసలు ఆయన ఫ్యాషన్ని ఇలాగ అన్నీ మీరు నమ్ముతారు లేదా, మా ఇంట్లో ఫోటోలు, సీడీ వీడియోలు, సీడీలు కానీ ఫోటోలు అయితే ఆల్బమ్లు అయితే ఎన్ని ఉంటాయండి, ఎన్ని ఉన్నాయో మీకు అక్కడికి వెళ్ళినప్పుడు చూపిస్తారు. ఇంకా అవన్నీ ఇక్కడికి తెచ్చుకోలేదు, ఇంకా అక్కడే ఉంచేసాం మేము అవన్నీను. ఆయనకు అంత ఇష్టం అండి, అందుకే ఆయన ఇష్టాన్ని ఖచ్చితంగా నేను ఎలాగైనా సక్సెస్ అయ్యి, పైన ఎక్కడున్నారో మనకైతే తెలియదు, చనిపోయే వాళ్ళు ఎక్కడుంటారో మనకు తెలియదు, కానీ ఎప్పటికైనా నేను సక్సెస్ అయ్యి చూపించాలనేది నా కోరిక అండి. ఇంకా ఇలాంటి చిన్న చిన్న కోరికలు, ఆయన కోరికలు చాలా ఉన్నాయి, తీర్చాలనుకుంటున్నాను. మరి భగవంతుడు నాకు ఆ అదృష్టాన్ని ఇస్తాడో లేదో చూడాలండి. ఏది చేయాలన్నా డబ్బుతోటే ఉంది కాబట్టి ఆ డబ్బు అనేది నా దగ్గర ప్రస్తుతం అయితే నా దగ్గర లేదు. ఏదన్నా రోజున సంపాదించితే కనుక అలాంటి చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకోవాలని ఉంది. ఆయనకి ఇష్టమైనవన్నీ నేను తీర్చాలనుకుంటున్నాను. మీ అందరి సపోర్టు ఉంటే కనుక నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతానని నమ్మకం అయితే నాకు వచ్చింది. ప్రతి ఒక్కరు ఛానల్ పెట్టుకోండి, ఎవరికి భయపడొద్దు, సిగ్గుపడొద్దు, ఎవరు ఏదో అంటారని మాత్రం ఆలోచించకండి. నేనైతే అదొక్కటే చెప్తున్నానండి. ఎవరైనా సరే ఛానల్ పెట్టి మీరు సక్సెస్ అవ్వాలని నమ్మకంతో చేసేయండి ఆ పని. ఏదో ఒక్కరోజు ఒక్క వీడియో వైరల్ అయ్యింది అని అంటే ఇంకా సక్సెస్ అయినట్టే కంటిన్యూ అవుతూ ఉంటాయి. అదండి నేను చెప్దాం అనుకున్నది ఈరోజు అయితేను. మళ్ళీ ఒక మంచి వీడియోతో రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.